మహిళలకు ప్రభుత్వం అనేది అయితే గుడ్ న్యూస్ చెప్పింది. మహిళలందరికీ కూడా ఉచితంగా నెలకి పదిహేను వందల రూపాయలు అనేది అయితే ప్రభుత్వం ఇవ్వనుంది. సో దీన్ని డైరెక్ట్గా మహిళలకు వారి యొక్క బ్యాంక్ అకౌంట్లోనే జమ చేయనున్నట్లుగా తెలుస్తుంది. మహాశక్తి స్కీమ్ కింద మహిళలందరికీ కూడా ఏటా చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల రూపాయలు అనేది అయితే లభించనున్నాయి. ప్రభుత్వం అనేది అయితే కీలక ప్రకటన అనేది అయితే చేయడం జరిగింది. మహిళలకు ప్రభుత్వం గుడ్ న్యూస్ అనేది అయితే చెప్పింది. ఏపీ ప్రభుత్వం తీపి కబురు అయితే అందించడం జరిగింది. మహిళలకు నెలకు పదిహేను వందల స్కీమ్కై కీలక ప్రకటన అనేది అయితే చేయడం జరిగింది. దీనివల్ల చాలామందికి ఊరట అనేది అయితే లభిస్తుందని అయితే చెప్పుకోవచ్చు. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా మహిళలకు పదిహేను వందల రూపాయల చొప్పున నెలకు అందిస్తామనేది అయితే ప్రకటించడం జరిగింది. అధికారంలోకి వచ్చిన ఏపీ సర్కార్ ఇప్పుడు ఈ అంశంపై కీలక ప్రకటన కూడా చేయడం జరిగింది. సో దీని గురించి చూసుకున్నట్లయితే ఏపీలో మహిళలకు నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం పంపిణీపై మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు అనేది అయితే శాసన మండలిలో కీలక ప్రకటన అనేది అయితే చేయడం జరిగింది. పదిహేను ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు కూడా చూసుకున్నట్లయితే నెలకి పదిహేను వందల రూపాయలు చెల్లిస్తామని భరోసా కూడా ఇవ్వడం జరిగింది. అంటే మహిళలకు చూసుకున్నట్లయితే ఏటా పద్దెనిమిది వేల రూపాయలు అనేది అయితే లభించనున్నాయి. మహాశక్తి స్కీమ్ కింద ఈ డబ్బులు మహిళలకు అందిస్తామని ఇప్పటికే ప్రకటించడం జరిగింది. సాయం విషయంలో ఎవరికి కూడా అన్యాయం జరగదని హామీ కూడా ఇవ్వడం జరిగింది. విధి విధానాలు రూపొందించిన త్వరలోనే ఈ పథకం అమలు చేస్తామని కూడా ప్రకటించారు. సో దీనివల్ల మహిళలకు చూసుకున్నట్లయితే ఊరట లభిస్తుందన్నది అయితే చెప్పుకోవచ్చు. నెలకి పదిహేను వందల రూపాయలు అంటే ఏడాదికి చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల రూపాయలు డైరెక్ట్గా మహిళల యొక్క బ్యాంక్ అకౌంట్స్లోనే వచ్చి పడతాయి. ఇది సానుకూల అంశం అనేది అయితే చెప్పుకోవచ్చు. త్వరలోనే ఈ స్కీమ్కి సంబంధించి పూర్తి వివరాలు కూడా వెల్లడిస్తాయని, అంటే విధి విధానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విధానాలు ఖరారు చేసి ఈ స్కీమ్పై పూర్తిగా అమల్లోకి తీసుకొస్తామనేది అయితే చెప్పడం జరిగింది. ఇది మహిళలకైతే నిజంగా గుడ్ న్యూస్ అనేది అయితే చెప్పుకోవచ్చు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్.